అనగనగా భైరవపురం అనే గ్రామంలో శ్రీమాన్ తన చెల్లి శైలుతో తమ చిన్న ఇంట్లో నివాసం ఉంటున్నాడు. శ్రీమాన్ చిన్న వయసులోనే తన తండ్రి ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. కొన్నాళ్ల తర్వాత శ్రీమాన్ వాళ్ల అమ్మ తన చెల్లి పుట్టిన తర్వాత చనిపోయింది. ఇక శ్రీమాన్ తన చెల్లిని చూసుకుంటూ ఉంటాడు. తల్లిదండ్రి లేని కారణంగా శ్రీమాన్ రోజూ కూలీ పనికి వెళ్తాడు. తన చెల్లి మాత్రం తనలా కాకూడదనే ఉద్దేశంతో కష్టపడి చెల్లిని చదివిస్తాడు. శైలుకి అన్నపై చాలా ప్రేమ. అలా వారి జీవనం కొనసాగుతుంది. ఒక ఆదివారం,
అమ్మా శైలు, నేను పనికి వెళ్తున్నా. నువ్వు జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళు, సమయానికి తిను.
అయ్యో అన్నయ్య, ఇవాళ ఆదివారం, మాకు కాలేజీ లేదు.
అవును కదా, మర్చిపోయాను. సరే అయితే నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు.
సరే అన్నయ్య, కానీ నువ్వు కూడా ఇవాళ ఇంట్లో ఉండొచ్చు కదా. మళ్ళీ వచ్చే ఆదివారం వరకు నాకు ఇంట్లో ఉండటానికి వీలుండదు. మా అన్నయ్యతో కొంత సమయం గడపాలని నాకు ఉండదా?
లేదు చెల్లి, నేను వెళ్ళాలి. నేనింకా ఎప్పుడైనా సమయం కుదుర్చుకుని ఉంటాను.
అది కాదన్నయ్య, ఈ ఒక్కసారికి.
అని అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ మాట్లాడుతూ ఉండగా అంతలో స్వాతి అని శైలు మిత్రురాలు ఇంటికి వస్తుంది. స్వాతి వాళ్ల అమ్మా నాన్న తన చిన్నతనంలోనే చనిపోయారు. స్వాతికి నాన్నవారు ఎవ్వరూ లేరు. తన పిన్నే తనని చూసుకుంటుంది. కాని వాళ్ల పిన్ని పెద్ద గయ్యాలి. ఎప్పుడూ చూడు స్వాతిని కష్టపెడుతూ ఉంటుంది. స్వాతికి పెళ్లి వయసు రాగానే రెండో పెళ్లి చేసుకునేవాడికి ఇచ్చి పెళ్లి చేద్దామని కంకణం కట్టుకుని కూర్చుంది. ఎందుకంటే స్వాతి పిన్నికి డబ్బు పిచ్చి, ఎదురు కట్నం ఆ రెండో పెళ్లివాడు ఇస్తాడని. కాని స్వాతికి ఈ విషయాలు ఏవీ తెలియదు. అదే ఊరిలో పొలం పని చేసుకుంటూ వచ్చిన కూలి అంతా వాళ్ల పిన్ని చేతిలో పెట్టేది. ఇదంతా తెలుసుకున్న శైలు స్వాతిని చక్కగా వాళ్ల ఇంట్లో ఒక మనిషిలా చూసుకునేది.
హా, మళ్ళీ మొదలైందా మీ గొడవ?
చూడు స్వాతి, ఈ ఆదివారం కూడా అన్నయ్య ఇంట్లో ఉండట్లేదు.
అది కాదు స్వాతి, నాకు పని ఎక్కువగా ఉంది. చూడు, నన్ను అసలు వెళ్ళనివ్వడం లేదు.
శ్రీమాన్ గారు పని ఉందని చెబుతున్నారు కదా శైలు, ఈసారికి వదిలిపెట్టు. కావాలంటే నేను మీ ఇంట్లోనే ఉంటాను.
సరే, కాని వచ్చే ఆదివారం మాత్రం అన్నయ్య ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే చూడండి.
సరే శైలు, ఖచ్చితంగా ఉంటాను.
అని చెప్పి శ్రీమాన్ పనికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత శైలు రోజంతా స్వాతితో గడుపుతుంది. స్వాతి శ్రీమాన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. కాని ఈ విషయం ఎవ్వరికీ తెలీదు. తన చెల్లి పెళ్లి జరిగే వరకు శ్రీమాన్ పెళ్లి చేసుకోడని స్వాతికి బాగా తెలుసు. అందుకే తన మనసులో విషయాన్ని శ్రీమాన్కు చెప్పాలని మంచి సమయం కోసం ఎదురుచూస్తుంది. అలా ఒకరోజు శ్రీమాన్ అనారోగ్యానికి గురవుతాడు. అప్పుడు శైలు,
అన్నయ్య, నేను కాలేజీకి వెళ్తున్నాను, నువ్వు ఇంకా పడుకునే ఉన్నావు, పనికి వెళ్ళలేదా అన్నయ్య?
లేదమ్మా, నాకు చాలా అలసటగా ఉంది ఇవాళ. పనికి వెళ్లే శక్తి నాకు లేదు.
అయ్యో అవునా అన్నయ్య?
అని శైలు శ్రీమాన్ దగ్గరికి వెళ్లి తలపై చేయి పెట్టి చూస్తుంది. శ్రీమాన్ ఒళ్ళు కాలిపోతుంది.
అన్నయ్య, నీకు చాలా జ్వరంగా ఉంది. నీకు నా అవసరం ఇప్పుడు చాలా ముఖ్యం. నేను ఇవాళ ఇంటి దగ్గరే ఉంటాను. నేను వెళ్ళి వైద్యుణ్ణి తీసుకొనొస్తాను.
వద్దు శైలు, చిన్న జ్వరమే కదా, అదే తగ్గిపోతుంది. నువ్వు కాలేజీకి వెళ్ళు. శైలు, నీకు ఈరోజు నుంచి పరీక్షలున్నాయని చెప్పావు కదా, నువ్వెళ్ళి చదువుకో శైలు.
కానీ అన్నయ్య.
కానీ గీని ఏం చెప్పకు, నువ్వెళ్ళు, నేను నా గురించి చూసుకుంటాను. ఇంట్లో మాత్రలున్నాయి, అవి వేసుకుంటాను, తొందరగా కోలుకుంటాను.
సరే అన్నయ్య, నువ్వు జాగ్రత్త
అని చెప్పి శైలు కాలేజీకి వెళ్తుంది. అలా వెళ్లేదారిలో స్వాతి కనిపిస్తుంది. శైలు దిగులుగా వెళ్లడం గమనించి,
శైలు, ఏంటి దిగులుగా కనిపిస్తున్నావు?
మా అన్నయ్యకి చాలా జ్వరంగా ఉంది స్వాతి. కానీ నాకు ఇవాల్టి నుండి పరీక్షలున్నాయి. నాకు చాలా బాధగా ఉంది. ఇప్పుడు మా అన్నయ్య ఒంటరిగా ఉండాల్సి వస్తుంది.
అయ్యో అవునా శైలు, నువ్వు ఏం కంగారు పడకు, నేను మీ అన్నయ్యని చూసుకుంటానులే.
అప్పుడు శైలు సంతోషిస్తుంది.
నిజంగానా స్వాతి? నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్విప్పుడే మా ఇంటికి వైద్యుణ్ణి తీసుకెళ్ళు.
అలాగే శైలు, నువ్వు దిగులు పడకుండా కాలేజీకి వెళ్ళు, పరీక్ష బాగా రాయి.
అలాగే స్వాతి.
ఇక శైలు కాలేజీకి వెళ్తుంది. స్వాతి వైద్యుడిని తీసుకుని ఇంటికి వెళ్తుంది. వైద్యుడు శ్రీమాన్కు వైద్యం చేసి కొన్ని మాత్రలిస్తాడు. శ్రీమాన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు.
స్వాతి, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, నేను చూసుకుంటాను.
పర్వాలేదండి, మీరిప్పుడు ఈ మాత్రలు వేసుకొని కొంచెం తినండి.
సరే, నేను వెళ్ళి వంట చేసిన తర్వాత తిని మాత్రలు వేసుకుంటాను.
ఏంటి, మీరు వంట చేస్తారా?
హా, అవును, రోజూ నేనే వంట చేస్తాను.
అది కాదండి, మీకు ఆరోగ్యం బాలేదు కదా, మీకు అలసట కూడా ఉంది కదా, నేను వెళ్ళి వంట చేస్తాను, మీకెందుకు శ్రమ?
పర్వాలేదు స్వాతి.
ఇంకా మీరు ఏం చెప్పకండి, నేను వెళ్ళి వంట చేస్తాను, మీరు తిని మాత్రలు వేసుకుంటారు అంతే.
సరే అని అనుకుని స్వాతి వెళ్లి వంట చేస్తుంది. తరువాత శ్రీమాన్కు ఒక పళ్ళెంలో అన్నం వేసి ఇస్తుంది. శ్రీమాన్ అన్నం తింటాడు. తిన్న తర్వాత మాత్రలు కూడా వేసుకుంటాడు.
నీకు చాలా ధన్యవాదాలు స్వాతి, నాకు నువ్వు చాలా సహాయం చేశావు.
పర్వాలేదండి, ఇక నేను వెళ్తాను, మళ్ళీ సాయంకాలం వస్తాను.
అలాగే స్వాతి.
ఇక స్వాతి ఇంటికి వెళ్ళిపోతుంది. శ్రీమాన్ కొద్దిగా కోలుకుంటాడు. అలా సాయంత్రమవుతుంది. శైలజ ఇంటికి వస్తుంది.
అన్నయ్య, నేనింటికి వచ్చేశాను. ఎలా ఉందన్నయ్య నీకు? నేను చాలా కంగారు పడిపోయాను తెలుసా. స్వాతి ఇంటికి వచ్చి మిమ్మల్ని చూసుకుంటానని చెప్పింది నాకు. వచ్చిందా తను?
నాకిప్పుడు పర్వాలేదు శైలు, నేను పూర్తిగా కోలుకున్నాను. నా జ్వరం తగ్గిపోయింది. నన్ను స్వాతి బాగా చూసుకుంది. ఈరోజు వంట కూడా తానే చేసింది.
అవునా అన్నయ్య, అయితే ఇవాళ రుచికరమైన భోజనం తినొచ్చన్నమాట. రోజు నీ వంట తిని తిని విసుగొచ్చేసిందనుకో.
అంటే నేను రోజూ రుచిగా వండట్లేదా?
అని శైలు శ్రీమాన్ని ఆట పట్టిస్తుంది. అలా ఇద్దరూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే స్వాతి వస్తుంది.
శైలు, నువ్వింటికొచ్చేశావా?
హా స్వాతి, నువ్వు నాకు ఇవాళ పెద్ద సహాయం చేశావు. మా అన్నయ్యని జాగ్రత్తగా చూసుకున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు.
మరేం పర్వాలేదు శైలు, మీ అన్నయ్యకి ఇప్పుడు ఎలా ఉందో చూద్దామని వచ్చాను. శ్రీమాన్ గారు, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉందండి?
ఇప్పుడు నాకు పర్వాలేదు స్వాతిగారు, నేను పూర్తిగా కోలుకున్నాను.
అవునా, మంచి విషయమే. ఆరోగ్యం పూర్తిగా కోలుకుందని మాత్రలు వేసుకోకుండా ఉండకండి. ఈ రాత్రి తిన్నాక మాత్రలు వేసుకుంటేనే రేపు ఆరోగ్యంగా ఉంటారు. లేదంటే మళ్ళీ జ్వరం వస్తుంది.
అలాగే అండి.
మీరు అలానే అంటారు కానీ శైలు, నువ్వు దగ్గరుండి అన్నయ్యకు మాత్రలు వేయి. లేదంటే పూర్తిగా కోలుకున్నాడనే సంతోషంలో తినకుండానే పడుకుంటాడు. అసలే మీ అన్నయ్య ఆకలికి తట్టుకోలేడు. నేనిప్పుడు పాలు కాచి వెళ్తాను. నువ్వు పాలు కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే శ్రీమాన్ గారికివ్వు. ఆయనకి ఎక్కువ వేడి ఉంటే ఇష్టముండదు, మళ్ళీ కోపం వస్తుంది. అసలే మీ అన్నయ్యకు ముక్కు మీద కోపం. కానీ ఎంత కోపమున్నా చాలా మంచివాడు.
ఇలా స్వాతి శ్రీమాన్ ఇష్టాలు ఒకదాని తర్వాతొకటి తనకు తెలియకుండానే చెబుతూ పోతుంది. అది విన్న అన్నా చెల్లెళ్ళు ఆశ్చర్యపోతారు.
అవన్నీ నాకు తెలుసు, కానీ నువ్వు మా అన్నయ్య మీద చాలా శ్రద్ధ పెట్టావని అనిపిస్తుంది స్వాతి.
అది వినగానే స్వాతి కంగారు పడుతుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది
అయ్యో రామా, అనవసరంగా నోరు జారనే. ఇప్పుడు నేను ఏమని చెప్పాలి? ముందే శైలుకు నాపై అనుమానముంది. ఇప్పుడు నేనేం చెప్పినా వినదు.
ఏంటి స్వాతి ఆలోచిస్తున్నావు?
అదేం లేదు శైలు, ఇక నేను ఇంటికి వెళ్తాను.
అని చెప్పి స్వాతి గబగబా ఇంటికి వెళ్ళిపోతుంది.
అన్నయ్య, స్వాతిలో కొంచెం తేడా కనిపిస్తుంది కదా, నాకు తెలిసి తను నిన్ను ఇష్టపడుతుందేమో.
అలా ఎందుకు అనుకుంటున్నావు శైలు? నాకు మాత్రం తన ప్రవర్తన సరిగానే అనిపిస్తుంది.
తను నీ గురించి అన్ని విషయాలు సరిగ్గా చెప్పింది. నీ అలవాట్లన్నీ తనకి బాగా తెలుసు.
అవును, కానీ స్నేహపూర్వకంగా చెప్పింది కావచ్చు కదా.
కాదన్నయ్యా, నాకు మాత్రం అలా అనిపించడం లేదు. సరే, ఇంకొన్ని రోజుల్లో నేను తను నీపై చూపించేది స్నేహమా ఇష్టమా అని నేను నీకు నిరూపిస్తాను.
సరే, ఇక నీ ఇష్టం.
అలా ఇద్దరూ మాట్లాడుకొని నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే రోజులానే శ్రీమాన్ కూలి పనికి వెళ్తాడు. శైలు కూడా కాలేజ్కి వెళ్తుంది. అలా వెళ్లేదారిలో పొలం పనికి వెళ్తున్న స్వాతి కనిపిస్తుంది. తన నుంచి నిజం బయటకు చెప్పించాలని ఇలా అంటుంది శైలు.
స్వాతి, పొలం పనికి వెళ్తున్నావా?
శైలు నిన్న రాత్రి జరిగిన విషయాన్ని మళ్లీ తనని అడుగుతుందేమో అని కొంచెం కంగారు పడుతుంది.
నువ్వేం కంగారు పడకు స్వాతి, నిన్న జరిగిన దాని గురించి ఏం అడగనులే.
అది కాదు శైలు, పొలం పనికి వెళ్తున్నాను.
ఓ అవునా, మరేం లేదు స్వాతి, సుబ్బయ్య తాత పొలం నువ్వు పనిచేసే పొలం పక్కనే కదా. తాతతో ఒక మాట చెప్పాల్సి ఉంది. నాకు కాలేజీకి వెళ్ళే సమయం అవుతుంది, సాయంత్రం కూడా ఆలస్యం అవుతుంది.
అవునా, పర్వాలేదు శైలు, నాకు చెప్పు, నేను వెళ్ళి ఆ తాతతో చెబుతాను.
మా అన్నయ్య ఉన్నాడు కదా, తనకి పెళ్లి సంబంధాలు చూడమని చెప్పాలి. తాతకైతే ఊర్లో అందరూ తెలుసు, నాకు మంచి వదిన్ని వెతికి పెడతాడు.
అది వినగానే స్వాతి ఆశ్చర్యపోతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ముఖం బాధగా మారిపోతుంది. ఇది శైలు గమనిస్తుంది.
ఏంటి, మీ అన్నయ్యకి పెళ్ళా? కానీ నీ పెళ్లి జరిగే వరకు శ్రీమాన్ పెళ్లి చేసుకోనని చెప్పాడు కదా.
అవుననుకో, కానీ నేను మా అన్నయ్య నొప్పిస్తాను. అయినా మా అన్నయ్య గురించి నాకు తెలియదా?
కానీ శైలు.
ఇంకా కానీ ఏంటి స్వాతి, మా అన్నయ్య పెళ్లి జరగటం నీకు ఇష్టం లేదా ఏంటి?
అయ్యో అలా అని కాదు శైలు, నేను సుబ్బయ్య తాతకి చెబుతానులే.
హా సరే స్వాతి, ఇక నేను కాలేజీకి వెళ్తాను, టైం అవుతుంది
అని చెప్పి శైలు కాలేజీకి వెళ్ళిపోతుంది. కాని స్వాతి మాత్రం బాధపడుతూ పొలం దగ్గరికి వెళ్తుంది. సుబ్బయ్య తాతను చూస్తుంది. స్వాతి తన మనసులో ఇలా అనుకుంటుంది.
అయ్యో దేవుడా, ఏంటిది ఇలా జరుగుతుంది? శైలు అకస్మాత్తుగా ఇలా మాట్లాడుతుంది. శైలు అనుకున్న పని ఖచ్చితంగా చేస్తుంది. ఇక ఇప్పుడు కూడా నేను తొందరపడకపోతే శ్రీమాన్ గారు నాకు దూరం అవుతారు. హా, ఒక పని చేస్తాను. నేను సుబ్బయ్య తాతకి చెప్పే ముందు వెళ్ళి శ్రీమాన్ గారితో నా మనసులోని మాట చెబుతాను
అని అనుకుని స్వాతి శ్రీమాన్ పనిచేసే దగ్గరికి వెళ్తుంది.
ఏంటి స్వాతి, నువ్విక్కడేం చేస్తున్నావు?
అది మీ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవడం కోసమని.
ఏంటి, ఇది తెలుసుకోవడం కోసం ఇంత దూరం రావాలా? ఇప్పుడు నా ఆరోగ్యం చాలా బాగుంది. ఇక నువ్వు ఇంటికెళ్ళు.
నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అనుకుంటున్నాను.
నాతో మాట్లాడాలా? సరే చెప్పు స్వాతి.
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకు అంగీకారమేనా?
ఏంటి నన్నా? అయితే మా చెల్లి అనుమానం నిజమైంది. చూడు స్వాతి, నేను నా చెల్లెలికి తెలియకుండా ఏ పని చేయను. ఒకవేళ శైలుకు ఇష్టమైతే నాక్కూడా ఇష్టమే.
ఇలా శ్రీమాన్ చెప్పగానే స్వాతి సరే అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక సాయంత్రమవుతుంది. శైలు కాలేజీ నుండి ఇంటికి వచ్చే వరకు శైలు వచ్చేదారిలో ఉండి ఎదురుచూస్తుంది. కొంత సమయానికి శైలు వస్తుంది.
శైలు.
హా స్వాతి చెప్పు. అవును, సుబ్బయ్య తాతకి చెప్పావా?
చెప్పలేదు.
ఏ, ఎందుకని?
మీ అన్నయ్య వేరే ఒకరిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు శైలు.
నీకెందుకు ఇష్టం లేదు?
నాకు మీ అన్నయ్య అంటే చాలా ఇష్టం శైలు. నేను శ్రీమాన్ గారిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఆహా స్వాతి, ఎంత మంచి మాట చెప్పావు. ఈ మాట నీ నోటి ద్వారా వినాలని ఎదురు చూస్తున్నాను.
మరి సుబ్బయ్య తాతకు పెళ్లి గురించి చెప్పావు కదా?
అయ్యో పిచ్చి స్వాతి, నేను అలా అబద్ధం చెప్పకపోయి ఉంటే నువ్వు నాకు నిజం చెప్పేదానివే కాదు కదా. అందుకే చిన్న నాటకం.
అలాగా, నేను నువ్వలా అన్నావని భయపడి శ్రీమాన్ గారికి నా మనసులో ఉన్న మాట చెప్పేశాను.
ఏంటి, అన్నయ్యతో పెళ్లి విషయాన్ని నువ్వు మాట్లాడావా? ఇంతకీ అన్నయ్య ఏమని చెప్పాడు?
ఇంకేమని చెబుతాడు, నా చెల్లి ఇష్టమే నా ఇష్టమని చెప్పాడు.
ఓ అలాగా, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి మా అన్నయ్యతో మాట్లాడదాంరా.
స్వాతి, శైలు ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. శైలు శ్రీమాన్ని పెళ్లికి ఒప్పిస్తుంది. అలా చూస్తూ ఉండగానే కొన్ని రోజుల తర్వాత శ్రీమాన్ స్వాతిల పెళ్లి జరుగుతుంది. ఒకరోజు
అమ్మా శైలు, నేను పనికి వెళ్ళి వస్తాను, నువ్వు జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళు.
అలాగే అన్నయ్య.
ఇక్కడ నేను కూడా ఉన్నాను.
అబ్బా, నీకు ప్రత్యేకంగా చెప్పాలా? ఒక్కరికి చెప్తే ఇద్దరికి చెప్పినట్టే. సరేలే, వెళ్ళొస్తాను.
అలా అనేసరికి స్వాతి బాధపడుతుంది.
స్వాతి, నాకు కాలేజీకి ఆలస్యమవుతుంది, ఇక నేను వెళ్తాను.
సరే వెళ్ళు.
ఇక అన్నా చెల్లెళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇంట్లో స్వాతి ఒక్కతే ఉంటుంది. నీళ్లు తాగుదామని వెళ్ళి చూస్తే కుండలో నీళ్లుండవు.
అబ్బా, ఈ నీళ్లు కూడా ఇప్పుడే అయిపోవాలా? ఇంకేం చేస్తాను, బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకుని రావటమే.
అని అనుకుని స్వాతి ఒక కుండ తీసుకుని బావి దగ్గరికి వెళ్తుంది. అక్కడ ప్రియా అని స్వాతి స్నేహితురాలు ఉంటుంది. ఆమె అస్సలు మంచిది కాదు. ప్రతి ఒక్కరి పచ్చని కాపురంలో నిప్పుల వర్షం కురిపిస్తుంటుంది.
ఓసే స్వాతి, ఏమే పెళ్లి చేసుకున్నాక నాతో మాట్లాడడమే మానేశావు? ఇంతకీ మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నాడా? ఏంటి ఇలా చిక్కిపోయావు?
ఏం లేదు ప్రియా, నీకు ఎంత దూరంగా ఉంటే నా కాపురం అంత పచ్చగా ఉంటుందని నీకు కొంచెం దూరంగా ఉంటున్నాను.
నువ్వు కొంచెం కూడా మారలేదు స్వాతి, ఇప్పుడు కూడా నాతో పరాచకాలు ఆడుతున్నావు.
నీతో నేను ఎందుకు పరాచకాలాడుతాను? ఉన్నదే కదా చెబుతున్నా. నీ వల్లే కదే ఊరిలో సగం కాపురాలు కూలిపోయాయి.
నన్ను మరీ అంతగా పొగడకు స్వాతి, మళ్ళీ దిష్టి తగులుతుంది.
ఏంటి పొగడ్తలా? సరేలే, నీ ఇష్టం వచ్చింది అనుకో. నా కుండ నిండిపోయింది, నేను వెళ్తున్నాను.
ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు చెప్పు? ఎలాగో మీ ఇంట్లో ఎవరూ ఉండరు కదా. చాలా రోజుల తర్వాత కలిశాం. కొద్దిసేపు తర్వాత వెళ్ళు స్వాతి, నీతో నేను కొంచెం మాట్లాడాలి అనుకుంటున్నా.
నాతో నువ్వు ఏం మాట్లాడాలి?
ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోవు కదా?
ఏంటది?
పెళ్ళయ్యాక నీ జీవితం ఎలా ఉంది? నేను నిన్ను కొన్ని రోజులుగా గమనిస్తూనే ఉన్నాను. ఏదో బాధలో ఉన్నట్టుగా అనిపించింది, అందుకే అడుగుతున్నాను.
అవును ప్రియా, అయినా నేను నీకెందుకు చెప్పాలి? నా కాపురానికి కూడా నిప్పు పెట్టాలని చూస్తున్నావా?
నేనెందుకు స్వాతి అలా అనుకుంటాను? ఎవరికి అన్యాయం చేసినా నేను నిన్ను ఎప్పుడూ మోసం చేయలేదు. నేను నీ స్నేహితురాలిని స్వాతి. నువ్వు బాధలో ఉంటే నేను చూడలేను. నేను నీకు కలలో కూడా అన్యాయం చేయను. నీ బాధలు నాతో కాకపోతే ఇంకెవరికి చెప్తావు?
ఇలా ప్రియా తన కుట్రను మనసులో దాచుకొని బయటకు మాత్రం నీతివాక్యాలు చెబుతుంది.
నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఒక్కదానివే ప్రియా. మా ఆయనకి నేనంటే తన చెల్లే ఎక్కువైపోయింది. అసలు నన్ను పట్టించుకోవడమే లేదు. ఈ ఇద్దరికీ నేను రోజు ఒక పని మనిషిలా పనిచేస్తున్నాను అనిపిస్తుంది. మా ఆయనకి ఎదురు చెప్పలేకపోతున్నాను ప్రియా. ఇక శైలు అయితే నన్ను ఒక్కసారి కూడా వదినా అని పిలిచిందే లేదు.
అయ్యో స్వాతి, నీకు పెళ్లి జరిగితే అయినా నువ్వు సుఖంగా నీ జీవితాన్ని నీ భర్తతో సంతోషంగా జీవిస్తున్నావని అనుకున్నా. కానీ నీకు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు.
ఏం చేస్తాను, అంతా నా తలరాత.
మరి శైలుకి ఎందుకని పెళ్లి చేయలేదు?
శైలుకి అప్పుడే పెళ్ళేంటి ప్రియా? తాను ఇంకా చిన్నపిల్లే కదా. పైగా శైలు చదువు కూడా ఇంకా పూర్తి కాలేదు. వాళ్ళ అన్నయ్యేమో తాను చదువుకొని ఉద్యోగం చేసిన తర్వాత మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తారు. అప్పటి వరకు నాకిది తప్పదనుకుంటాను.
అయితే ఒక పని చెయ్యి, నువ్వు మీ ఆయన్ని అదుపులో పెట్టుకో. ఇప్పుడు చేయి జారితే మళ్ళీ నీకే కష్టమవుతుంది. అన్నా చెల్లెల్ని విడదీయు, అప్పుడు కానీ నువ్వు ప్రశాంతంగా ఉండలేవు.
అలాగే ప్రియా, ఇక నేను ఇంటికి వెళ్తాను.
సరే, నేను చెప్పిన విషయాన్ని మాత్రం పెడచెవిన పెట్టకు.
స్వాతి ప్రియ చెప్పినవన్నీ గుడ్డిగా నమ్ముతుంది. శ్రీమాన్ శైలులని ఎలా విడదీయాలని ఆలోచిస్తూ ఇంటికి వెళ్తుంది. సాయంత్రమవుతుంది. శైలు ఇంటికి వచ్చేసింది. శ్రీమాన్ వచ్చే సమయం అయింది. కాని శ్రీమాన్ ఇంకా రాలేదు. దాంతో ఇదే తగిన సమయమనుకొని స్వాతి శైలుతో ఇలా అంటుంది.
శైలు, ఇంకా నీ చదువు ఎన్నాళ్ళుందమ్మా?
ఇంకా 2 సంవత్సరాలుంది స్వాతి.
ఓ అవునా? అయితే నువ్వు ఇంకా 2 సంవత్సరాలు మా ఆయన మీద ఆధారపడి ఉంటావన్నమాట.
ఏం మాట్లాడుతున్నావు స్వాతి?
ఉన్నదే కదా చెబుతున్నాను. నీ చదువయ్యే వరకు ఇక్కడే ఉంటావు. అప్పుడు నీకు తిండికి కాలేజు ఫీజుకని అంత డబ్బు మా ఆయనే కదా పెట్టుకోవాల్సింది. ఉన్న దరిద్రమే చాలదన్నట్టుగా నువ్వు కూడా ఒక దరిద్రంలాగా ఉన్నావు.
ఇలా స్వాతి శైలు మనసుని గాయపరుస్తుంది. పాపం ఆ మాటలకు శైలు చాలా బాధపడుతుంది.
ఏంటి స్వాతి ఇలా మాట్లాడుతున్నావు? మా అన్నయ్యకి నేను భారం కావడం ఏంటి? నాకు మాత్రం ఎవరున్నారు మా అన్నయ్య కాకుండా?
అదంతా నాకు తెలియదు. నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. నువ్వు ఈ ఇంట్లో ఉంటే నేను మా ఆయన సంతోషంగా ఉండలేకపోతున్నాం. నువ్వు మా స్వేచ్ఛకి అడ్డుగోడలా ఉన్నావు. ఇన్ని రోజులు భరించాను, ఇంకా నా వల్ల కాదు.
ఏంటి స్వాతి, నా వల్ల మీరు కష్టపడుతున్నారా? నన్ను క్షమించు. ఇక నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. మీ సంతోషానికి అడ్డురాను.
అని చెప్పి శైలు ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది. శైలు వెళ్లిన చాలాసేపటికి శ్రీమాన్ ఇంటికి వస్తాడు. రాగానే చెల్లి లేదని గమనించి స్వాతితో,
స్వాతి, ఇంట్లో చెల్లి లేదు, కాలేజీ నుండి ఇంకా ఇంటికి రాలేదా ఏంటి?
ఏమో అండి, నాకు మాత్రమేం తెలుసు. అయినా వచ్చి రాగానే చెల్లిని చూడకపోతే ఈ భూమేమీ తలకిందులు కాదులేండి
అని స్వాతి వ్యంగ్యంగా చెబుతుంది.
అవును, అయితే ఏంటంట? నాకు నా చెల్లిని ఒకరోజు చూడకపోయినా ఆ రోజంతా నాకు మనశ్శాంతిగా ఉండదు. నేను వెళ్ళి వాళ్ళ కాలేజీ వరకు వెళ్ళొస్తాను.
అప్పుడు స్వాతి కోపంగా తన మనసులో ఇలా అనుకుంటుంది.
అబ్బా, ఏంటి అనా, ఇంటికి పట్టిన దరిద్రాన్ని నేను వదిలించుకుంటే మళ్ళీ తీసుకొస్తానంటున్నాడు. ఎలా అయినా ఆపాలి
అని తన మనసులో అనుకుని శ్రీమాన్తో,
శైలుకి ఇవాళ పరీక్ష ఉంది కావచ్చండి, ఆలస్యంగానే వస్తుందేమో. తన గురించి ఆలోచించడం మానేసి నేను మీకోసం చేసిన వంట ఎలా ఉందో రుచి చూడండి.
నాకిప్పుడు తినాలని లేదు, నా మనసేం బాగోలేదు. నా చెల్లేదో అపాయంలో ఉందని నాకు అనిపిస్తుంది. నేను బయటకు వెళ్తున్నాను
అని చెప్పి శ్రీమాన్ బయటికి వెళ్తుండగా శ్రీమాన్ను ఆపే ప్రయత్నంలో స్వాతి కోపం పట్టలేక ఒకేసారి గట్టిగా,
మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నేను శైలుని ఇంటి నుండి బయటకి పంపించేశాను. మళ్ళీ ఆ దరిద్రాన్ని తీసుకొచ్చి నాకు అంటగట్టకండి.
ఆ మాట వినగానే శ్రీమాన్కు కోపం వస్తుంది. ఆవేశంగా స్వాతి వైపుకు వెళ్ళి,
ఏంటి చెప్పేది నిజమా?
అవును నిజమే. శైలు ఉన్నంతకాలం మీరు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు. ఈ ఇంట్లో మీకు ఒక పని మనిషిలా నేను పనిచేసి పెడుతున్నాను. ఒక్కరోజు కూడా మీరు నాతో ప్రేమగా మాట్లాడిందే లేదు. మీ చెల్లిగారిని మాత్రం మహారాణిలా చూసుకుంటున్నారు. నన్ను ఈ ఇంట్లో పని మనిషిని చేశారు. నేను ఇదంతా చూస్తూ ఉండలేకపోయాను. అందుకే నిన్ను మీ చెల్లిని దూరం చేయాలని ప్రియా నాకు సలహా ఇచ్చింది. దాని ప్రకారమే మీ ఇద్దరిని నేను విడదీశాను. ఇక మీరు నేను ఆనందంగా మన జీవితాన్ని గడపొచ్చు. ఆ నీచురాలి గొడవ ఇక మనకుండదు.
ఛీ నీచురాలా, నీ మనసులో ఇంత దురాలోచనుందని గమనించలేకపోయాను. తాను నీకు ఉపకారం చేసింది, అయినా కూడా నువ్వు నా చెల్లికి అపకారం తలపెట్టావు. నీకు మనసెలా వచ్చింది?
ఆవిడగారు నాకు ఏ ఉపకారం చేయలేదు. ఈ పెళ్లి జరిపించి నా గొంతు కోసింది. కనీసం మా పిన్ని దగ్గరున్నా తిడుతూ కొడుతూ అయినా ఇంట్లో నేనొక దాన్ని ఉన్నా నన్ను కాస్తైనా పట్టించుకునేది. కాని ఈ ఇంట్లో మాత్రం అది కూడా లేదు నాకు.
నువ్వు మీ పిన్ని గురించి మాట్లాడుతున్నావా? అసలు నిజం తెలిస్తే నువ్విలా అనవు స్వాతి.
అసలు నిజమా? ఏంటది?
నీ జీవితాన్ని నాశనం చేయాలని మీ పిన్ని ఒక కుట్ర పన్నింది. నిన్ను రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న ఒక ముసలాడికిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంది మీ పిన్నికి ఉన్న డబ్బు పిచ్చి వలన. ఆ విషయం నా చెల్లి శైలుకు తెలిసిపోయింది. నీ జీవితాన్ని కాపాడాలని నిర్ణయించుకుని నువ్వు నీ మనసులోని మాట నాతో త్వరగా చెప్పాలని సుబ్బయ్య తాత అని నాటకమాడి నీతో నిజం చెప్పించి నేను వద్దు అని చెప్పినా కూడా నా చెల్లి ఒక అమ్మాయి జీవితం నాశనం కాకూడదన్నయ్యా అని నాతో చెప్పింది కనుక నేను ఈ పెళ్లి కొప్పుకున్నాను. నీపై ప్రేమతో మాత్రం కాదు, నీకోసం ఇంత చేసిన శైలుని నువ్వు ప్రియా అనే మోసగత్తె మాటలు నమ్మి నాకు నా చెల్లిని దూరం చేశావు.
నీ మొహం చూడాలంటేనే నాకెలానో ఉంది. నీ దురాలోచనతో ఈ ఇల్లు కూడా అపవిత్రమైంది. ఇక నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండాలి అని అనుకోవట్లేదు. నేను కూడా నా చెల్లి దగ్గరికే వెళ్ళిపోతాను. నువ్వన్న మాటలకు పాపం నా చెల్లి ఎంత బాధపడిందో.
అని శ్రీమాన్ అనగానే స్వాతి కళ్లల్లో నీళ్లు వస్తాయి. తాను ప్రియ మాటలు నమ్మి తన పచ్చని కాపురంలో నిప్పులు చల్లుకుందని అర్థమవుతుంది స్వాతికి. తాను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం లేదని నిర్ణయించుకుంటుంది.
నన్ను క్షమించండి. నేను ఆ మోసగత్తె చెప్పిన మాటలు విని శైలుని అనరాని మాటలని తప్పు చేశాను. నేను నా తప్పును సరిచేసుకుంటాను.
నా చెల్లి క్షేమంగా నాకు కనిపించేంతవరకు నేను నిన్ను క్షమించను.
శ్రీమాన్ స్వాతి ఇద్దరూ కలిసి శైలును వెతుకుతూ ఉంటారు. అలా చాలాసేపటి వరకు వెతుకుతారు. కాని శైలు మాత్రం ఎక్కడా కనిపించదు. కొంత సమయానికి ఒకచోట ఏడుస్తూ కనిపించిన శైలు వద్దకు ఇద్దరూ వెళ్తారు.
అమ్మా, ఏడవకు తల్లి, మీ అన్నయ్య వచ్చేశాడు. నిన్ను మన ఇంటికి తీసుకెళ్తాడు.
నేను తప్పు చేశాను శైలు, నన్ను క్షమించు. నేను కావాలని చేయలేదు. చెప్పుడు మాటలు విని నీ మనసు గాయపరిచాను. ఇక ఎప్పుడూ అలా చేయను. నిన్ను బాగా చూసుకుంటాను. నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నా జీవితాన్ని కాపాడిన నీతో మంచిగా ఉండకుండా నిన్ను మీ అన్నయ్యకు దూరం చేయాలని చూశాను. నన్ను క్షమిస్తావు కదూ?
అని స్వాతి ఏడుస్తూ చెబుతుంది. అది విని శైలు సంతోషిస్తుంది.
పర్వాలేదు స్వాతి, నేను నిన్ను క్షమించాను.
నీది చాలా గొప్ప మనసు శైలు. ఇక నిన్ను ఎప్పుడూ కష్టపెట్టను. నేను నీకు అమ్మలాగే ప్రేమ చూపిస్తాను.
అమ్మా శైలు, ఆవిడగారు నిన్ను అవమానించి అది నువ్వు మర్చిపోయి నువ్వెందుకని క్షమించావు? స్వాతి ఇంట్లో ఉండడం కూడా నాకిష్టం లేదు.
స్వాతి చాలా మంచిదన్నయ్యా. తాను చెప్పుడు మాటలు వినటం వల్ల ఇలా చేయాల్సి వచ్చింది. ఇప్పుడు తనకి బుద్ధి వచ్చి తప్పు తెలుసుకుంది. అందుకే నేను క్షమించాను. ఇక నువ్వు కూడా పంతం వదిలేసి స్వాతిని క్షమించు.
అలాగే శైలు, నీ మాట నేను కాదని చెప్తానా?
ఇక స్వాతి శైలుని ఇంటికి తీసుకుని వెళ్తుంది. స్వాతి కాపురాన్ని నాశనం చేయాలని చూసిన ప్రియకి శైలు ఒక చెంపదెబ్బతో బుద్ధి చెప్పింది. ఇక అందరూ సంతోషంగా ఉన్నారు. ఆ రోజు నుంచి వారి మధ్య ఎటువంటి గొడవ లేదు. ఇందులో మనం తెలుసుకోవాల్సింది, ఇంట్లో గొడవలు వీధిలో పడితే ఇలా చెప్పుడు మాటలు చెప్పేవారు మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు. ఒకవేళ విన్నా కూడా అది తప్పో కాదో తెలుసుకుని తోటివారితో మెదగాలి.